ప్రతిధ్వనికి స్వాగతం. డిజిటల్ అరెస్ట్ కొన్ని రోజులుగా ఈ పేరు వింటేనే దడ పుట్టేలా చేస్తున్నారు సైబర్ నేరగాళ్లు. ఉన్న చోట నుంచి కదలనివ్వరు, ఊపిరాడనివ్వరు. భయపెట్టడం, బెదిరించటమే వారి పెట్టుబడి. పొరపాటున చిక్కారా ఖాతాలు ఖాళీ చేసి గాయబైపోతారు. ఇప్పుడు మరీ బరితెగిస్తూ నకిలీ పోలీస్ స్టేషన్లు, ఫేక్ కోర్టులతోనూ బేజారెత్తిస్తున్నారు. కస్టమ్స్లో మీ పార్సిల్స్ పట్టుకున్నారనో, అయిన వాళ్లు తీవ్ర నేరాల్లో ఇరుక్కున్నారనో, డ్రగ్స్, ఉగ్రవాద కేసుల్లో విచారిస్తున్నామనో ఇలా రోజుకో వేషం, పూటకో మోసంతో నిలువునా ముంచేస్తున్నారు. ఇంట్లోని మహిళలు, విశ్రాంత ఉద్యోగులు మరింత సాఫ్ట్ టార్గెట్స్గా మారుతున్నారు ఈ కేటుగాళ్లకు. అసలు ఏంటి డిజిటల్ అరెస్టులు? ఎవరికైనా ఇలాంటి పరిస్థితులు ఎదురైతే ఎలా ఎదుర్కోవాలి? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు నల్లమోతు శ్రీధర్ గారు, ప్రముఖ సైబర్ నిపుణులు, అలాగే ప్రసాద్ పాటిబండ్ల గారు, digital forensic and incident response. Sridhar గారు, మీతో మొదలెడదాం సార్. సార్, డిజిటల్ అరెస్ట్ ఈ పేరే కొంతకాలంగా ప్రజల్ని చాలా ప్యానిక్ గురి చేస్తోంది. అసలు ఏంటి ఇలా భయపెట్టడానికి కారణం ఏంటి? కొన్ని రోజులుగా వెలుగు చూస్తున్న కేసులు ఏం చెప్తున్నాయండి?
ముఖ్యంగా ఒక మనిషికి పోలీస్ స్టేషన్ అన్నా, పోలీసులన్నా, అరెస్ట్ అన్నా ఈ పదాల పట్ల ఒక రకమైన భయాందోళనలో అతని మనసులో సబ్ కాన్షియస్ మైండ్ లో నిక్షిప్తమై ఉంటాయి. సో ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఇప్పటి వరకు రకరకాల లాటరీ స్కామ్లు అని చెప్పేసి అని రకరకాల కట్టుకథలు లేసి ఇంతకాలం పాటు దోచుకున్నది కాస్త ఇప్పుడు వచ్చి జనాల్లో ఉండే భయాన్ని, అరెస్ట్ అనే పదం పట్ల జనాల్లో ఉండే భయాన్ని ఆసరాగా చేసుకొని మీరు మీ యొక్క పార్సిల్ ఒకటి పట్టుబడింది, ఆ పార్సిల్ లో మిమ్మల్ని ఏదో డ్రగ్స్ అనో అదనో ఇదనో పట్టుబడ్డాయి కాబట్టి దీంట్లో మిమ్మల్ని ఇన్వెస్టిగేట్ చేయాలని చెప్పేసి అని కానీ, లేకపోతే కనుక మనీ లాండరింగ్ కేసులో మీకు మీ బ్యాంకు, మీ ఆధార్ కార్డు బేస్డ్గా బ్యాంకు ఖాతా తెరవబడింది, దాంట్లో ఆ బ్యాంకు ఖాతా మనీ లాండరింగ్ లో ఇన్వాల్వ్ అయ్యింది కాబట్టి ఖచ్చితంగా మీరు నిరపరాధి అని నిరూపించుకోవాలి అని చెప్పేసి అని ఇలాగా ఒక మనిషి భయపడేలాగా మభ్యపు చేసి వాళ్ళని ట్రాప్ లోకి తీసుకొని వాళ్ళని అప్పటికప్పుడు ఎక్కడికి ఇల్లు కదలనివ్వరు. మీరు అన్నట్లుగా ఒక గది లోపలే కూర్చోవాలి. ఏ మనిషి అయినా కానీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు కూడా మేము కొన్ని కేసెస్ చూస్తున్నాము. ఎవరన్నా చిన్న పిల్లలు ఉండేసి ఏడుస్తా లోపలికి వస్తుంటే కనుక అర్జెంటుగా మీరు ఆ పాపనే బాబుని బయటకు పంపించండి, మీరు ఇప్పుడు అరెస్ట్ లో ఉన్నారు, మీ దగ్గరికి ఎవరో రాకూడదు అని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేస్తారు. ఇలా 2-3 రోజుల పాటు అలా భయభ్రాంతులకు గురి చేసిన తర్వాత ఆటోమేటిక్ గా వీళ్ళు ఏంటంటే ఇది ఒక దారుణమైన మానసికమైన స్థితికి వెళ్ళిపోయేసి వాళ్ళు చెప్పినట్లు చేస్తూ ఉండటం అనేది వాళ్ళ ట్రాప్ లో పడిపోవటం జరుగుతుంది. ఎప్పుడైతే కనుక ఇన్ని రకాలుగా మానసికంగా క్షోభ గురి చేసిన తర్వాత ఇక వీళ్ళు మన మాట వింటారని చెప్పేసి అన్న తర్వాత ఇప్పుడే మా పై అధికారులతో మేము మాట్లాడుతూ ఉన్నాము, సో మీరు నిరపరాధం తెలుస్తూ ఉంది, కాకపోతే అది మీరు నిరూపించుకోవాల్సి ఉంది, కాబట్టి మీరు మీ ఫండ్స్ అంతా మాకు ఇలా ట్రాన్స్ఫర్ చేయండి, ఇది వ్యాలిడేషన్ పూర్తయిన తర్వాత మీకు అమౌంట్ వెనక్కి పంపిస్తామని చెప్పేసి అని కబుర్లు చెప్పి ఈ విధంగా డబ్బులు దండుకోవటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మీరు అన్నట్లుగా పెద్ద వయసు వాళ్ళు ఎమోషనల్ గా, మానసికంగా, భావోద్వేగపరంగా బాగా బలహీనంగా ఉండేవాళ్ళు, మహిళల్ని, ఒంటరిగా ఉండే వాళ్ళని ఇలా అందరినీ టార్గెట్ చేసుకొని డేటా మైనింగ్ చేసి వీళ్ళ ఫోన్ నెంబర్లు అంతా సేకరించి ఫోనులు చేసి మీ పేరు మీద ఎన్ఫోర్స్ డైరెక్టరేట్ ఈడీ అన్నా కానీ లేకపోతే సిబిఐ అన్నా కానీ ఇలాంటి పదాలు అన్నప్పుడు ఆటోమేటిక్గా చాలా మంది భయాలకు గురవుతారు. ఎందుకంటే మనం తరచూ ఎన్నో పెద్ద పెద్ద కేసెస్లో ఈ పదాలు వింటూ ఉంటారు, చదువుతూ ఉంటారు. సో ఆ పదం వీళ్ళ కేసులో మీ దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు, ఈడీ మీకు నోటీసులు ఇచ్చిందని అనగానే అలాంటి నోటీస్ ప్రొఫార్మా అనేది వీళ్ళకి వాట్సాప్ లోనే ఇలా పంపించగానే ఆ నోటీస్ చూడంగానే వెంటనే ప్యానిక్ అయిపోతూ ఉంటారు, భయాందోళనకు గురైపోతూ ఉంటారు. సో దీన్ని ఆసరాగా చేసుకుని ఈ మధ్యకాలం విపరీతంగా కేసులు వస్తున్నాయి రాణి గారు.
ఓకే అండి. ప్రసాద్ గారు, పూటకో వేషంతో ఏమార్చే ఈ సైబర్ నేరగాళ్ళకి డిజిటల్ అరెస్టులు అనేవి కొత్త ఆయుధంగా మారాయి అనుకోవచ్చా? అసలు ఒక్క వీడియో కాల్తో ఇంత పెద్ద పెద్ద మోసాలు ఎలా చేయగలుగుతున్నారండి?
మేడం, నిన్న మాలతీ వర్మ అని ఒక ఆగ్రాకు చెందినటువంటి ఒక టీచర్ గారు ఈ యొక్క డిజిటల్ అరెస్ట్లో ఒక విక్టిమ్ అయిపోయి తను నేను హార్ట్ స్ట్రోక్తో చనిపోవడం జరిగింది. దాని ప్రకారం మనం అర్థం చేసుకోవచ్చు ఇది ఎంత సివియర్గా, అంటే ఎంత గ్రావిటీ అనేది ఎంత ఎక్కువ ఉందనేది ఈ కేసెస్ మీద. సో ఇదొక్కటే కాదు, మేజర్ జనరల్ స్థాయి నుంచి ఒక డాక్టర్స్ కానివ్వండి, లేకపోతే ఒక బిజినెస్ మ్యాన్ ఇవ్వండి, వీరందరూ కూడా ఈ యొక్క డిజిటల్ అరెస్ట్ లేదా వర్చువల్ అరెస్ట్లో భాగస్వాములు అయిపోతున్నారు. అయితే మనకి జనరల్గా రెగ్యులర్గా వచ్చేటువంటి కేసెస్ లైక్ ఓటీపీ ఫ్రాడ్స్ కానివ్వండి, లేకపోతే బ్యాంక్ క్రెడిట్ కార్డ్ ఫ్రాడ్స్ అన్నీ వాళ్ళు ఒక ర్యాండమైజ్డ్గా కాల్ చేస్తుంటారు, ఒక 1 2 3 4 5 అని. అట్లా వాళ్ళు కాల్ చేసి సక్సెస్ అవ్వచ్చు, లేకపోతే అవ్వకపోవచ్చు. కానీ ఈ డిజిటల్ అరెస్ట్ లేదా వర్చువల్ అరెస్ట్ అనే ఈ యొక్క పర్టికులర్ మెథడ్లో ఏంటంటే వాళ్ళు పర్టికులర్గా స్పియర్ ఫిషింగ్ అంటాం. అంటే ఒక వ్యక్తిని టార్గెట్ చేసి వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్, వాళ్ళు ఎవరు, వాళ్ళు ఏ వర్క్ చేస్తున్నారు, నేచర్ ఆఫ్ వర్క్, వాళ్ళ బ్యాంక్ డీటెయిల్స్, వాళ్ళ క్రెడిట్ కార్డు, వాళ్ళ డెబిట్ కార్డ్స్ ఇన్ఫర్మేషన్, వాళ్ళ పాన్ కార్డు, వాళ్ళ ఆధార్ కార్డు, ఈ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని తీసుకుని వాళ్ళు ఏ రకమైన బిజినెస్లో ఉన్నారో ఆ రకమైన బిజినెస్ను టార్గెట్ చేస్తూ పలానా బిజినెస్లో మీ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది వైలేట్ అయింది, తద్వారా ఈ పర్టికులర్ ఫ్రాడ్ అనేది పర్టికులర్గా ఏంటంటే రెండు రకాలు చూస్తున్నారు. ఇందాక నల్లమోతు గారు చెప్పినట్లు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానివ్వండి, సిబిఐ కానివ్వండి, లేకపోతే హానరబుల్ కోర్ట్స్ కానివ్వండి, లైక్ మనము రీసెంట్గా చూసినటువంటి వర్ధమాన్ గ్రూప్స్కి సంబంధించినటువంటి డైరెక్టర్తో ఎలాంటి ఫ్రాడే జరిగింది. సో వీటిల్లో పర్టికులర్గా వాళ్ళు వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రిసైజ్గా తీసుకుని దాన్ని వాళ్ళు ఇన్ఫర్మేషన్, ఇదిగో మీ నెంబర్ ఇదేను, మీ ఐడి కార్డు ఇదేను, మీ పాన్ కార్డు ఇది, ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం ఈ కార్డ్స్ ఉపయోగించేసి బ్యాంకులో క్రియేట్ చేసి దాని ద్వారా కొంత డ్రగ్స్ చేశారు, లేదా ఒక మనీ లాండరింగ్ చేశారు, ఇలాంటి అతిపెద్ద అభియోగాలు, లేకపోతే మీరు ఇండియన్ సీక్రెట్స్ యాక్ట్లో మీరు భాగస్వాములు అయ్యారు కాబట్టి మీరు ఎవరితో మాట్లాడకూడదని ఒక సైకలాజికల్గా వాళ్ళ మీద అప్పర్ హ్యాండ్ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత వాళ్ళని మీరు 24 అవర్స్ కెమెరా ఫ్రంటే ఉండాలి, మీరు 365 డిగ్రీస్ కెమెరా సర్వేలెన్స్లో ఉండాలనగానే ఏదో ఒక తెలియని భయము, ఒక తెలియని భ్రాంతి కలుగుతుంది. సో మీరు ఇప్పుడు ఇవ్వకపోతే మీరు ఇమీడియట్గా మీరు అరెస్ట్ అయిపోతారు అని ఒక వర్చువల్గా ఒక డిజిటల్ బ్యాక్గ్రౌండ్ ప్లాట్ఫామ్స్ పెట్టుకున్న వాళ్ళు ఒక కోర్టు ఎన్విరాన్మెంట్ లేకపోతే ఒక పోలీస్ ఎన్విరాన్మెంట్ బ్యాక్గ్రౌండ్ ఫోటోగ్రాఫ్స్ పెట్టుకుని వాళ్ళు చూడంగానే ఇది నిజంగానే నేను అరెస్ట్ అయ్యానేమో, వాళ్ళ యూనిఫామ్స్ కానీ ప్రిసైజ్డ్గా పోలీసులు ఎలాంటి యూనిఫామ్స్ వేస్తారు అలాంటి యూనిఫామ్స్ వాళ్ళు ఎదిరించి వాళ్ళని టార్గెట్ చేస్తుంటే వాళ్ళు నమ్ముతున్నారు, ఓకే నేను నిజంగానే నా డాక్యుమెంట్స్ ఇదవుని అనేది. ఫర్ ఎగ్జాంపుల్ మనము వర్ధమాన కాలేజీ ఆ ఎగ్జాంపుల్ తీసుకుంటే అది ఒక పర్టికులర్గా ఒక ఎయిర్వేస్కి సంబంధించిన ఒక పర్టికులర్ మనీ లాండరింగ్ కేసుకు సంబంధించిన మీరు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉండారు, ఖచ్చితంగా కట్టాలంటే ఆయన 7 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టాల్సి వచ్చింది. అలాగే నోయిడాకు సంబంధించినటువంటి ఒక మేజర్ జనరల్ ఒక 2 crores కట్టారు. నిన్న ఒక లక్ష కోసం ఒక ఆగ్రాకు చెందినటువంటి ఒక అమ్మాయి వాళ్ళ అమ్మగారు ఎవరైతే ఉన్నారో ఈ మాలతీ వర్మ అనే ఆమె టీచరు, తనకి మీ అమ్మాయి ఒక సెక్స్టార్షన్లో దొరికిపోయింది, మీరు అర్జెంట్గా 1 lakh ఇవ్వకపోతే ఆమెను ఇప్పుడు అరెస్ట్ చేయమంటే వాళ్ళు ఏఐ బేస్డ్, వాళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్ అటువంటి వాయిస్ని జనరేట్ చేసి మమ్మీ హెల్ప్ మీ అనే ఒక వర్డ్ వాడటంతో ఆమె ప్యానిక్ అయిపోయింది. నా కూతురు ఎక్కడో పట్టుకున్నారు, మా కూతురు ఏదో ఇబ్బందులో ఉందని చెప్పుకుని తను అప్పటికప్పుడు స్కూల్లో ఉండి అక్కడ అమౌంట్ ఫార్వర్డ్ చేయడానికి తన హర్రీలోనే అప్పటికప్పుడు హార్ట్ స్ట్రోక్ వచ్చి తను నిన్న చనిపోవడం జరిగింది. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, డిజిటల్ అరెస్ట్ అనేది ఓన్లీ ఒక సైకలాజికల్ గేమే కాదు, ఒక డబ్బులు పోయేటువంటి ఒక విధానమే కాదు, ఒక ప్రాణాలు హరిస్తున్నటువంటి ఒక మహమ్మారిగా మనం చూడొచ్చు ఈరోజు.
Okay, రైట్ సార్. శ్రీధర్ గారు, కస్టమ్స్లో మీ పార్సిల్ పట్టుకున్నారనో, ఇందాక మీరు చెప్పినట్టు మీ అబ్బాయిని అరెస్ట్ చేశామనో, మీ ఆధారు, ఫోన్ నెంబర్, ఆర్ఎల్స్ ఏదైనా కానీ వేరే ఏదో క్రైమ్లో ఇరుక్కున్నారు అని ఫోన్లు వస్తే అసలు ఎలా రెస్పాండ్ అవ్వాలండి?
ముఖ్యంగా ఏ పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి నేరుగా ఫోన్ కాల్ రావడం అనేది జరగదు. ఒకవేళ ఫోన్ కాల్ వచ్చినా అక్కడ నియరెస్ట్ ఎవరైనా పోలీసు, మన పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి మీరు ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంటారో వాళ్ళు నేరుగా ఇంటికి వస్తారు తప్పించేసి ఇలా ఫోన్ ద్వారా అరెస్ట్ చేయడాలు ఇలాంటివి ఏమీ జరగవు. First of all video call ద్వారా, వీడియో కాల్లోకి రండి, మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేశాము. డిజిటల్ అరెస్ట్ అనే పదాన్ని విన్న వెంటనే పీపుల్ సింపుల్గా ఇగ్నోర్ చేయడం మొదలు పెట్టాలి. అలాగే ఫెడెక్స్ లాంటి సంస్థలు కూడా, కొరియర్ సంస్థలు కూడా వార్తాపత్రికల్లో ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చున్నాయి. ఏమని, మీ పేరు మీద ఈ విధంగా మీ కొరియర్ పట్టుబడింది లేదా డ్రగ్స్ పట్టుబడ్డాయి, ఇలాంటిది ఏదైనా వస్తే కనుక నమ్మొద్దు అని చెప్పేసి కొరియర్ సంస్థే ఒక ప్రకటన ఇచ్చినప్పుడు ఖచ్చితంగా భరోసాతో ఉండాలి. ఇలాంటిది ఏది పట్టుబడే అవకాశం లేదు. ఇలాంటి క్రైమ్స్ రిపీటెడ్గా జరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా కూడా అసలు పట్టించుకోవాల్సినంత అవసరం లేదు. రెండోది, ముఖ్యంగా ఇంతకుముందు మనం అనుకున్నట్లుగా మీ అబ్బాయిని అరెస్ట్ చేశామనో, లేకపోతే కనుక మీ అమ్మాయి వచ్చేటప్పటికి ఈ విధంగా స్కామ్లో చిక్కుకుందనో, ఈ విధంగా ఒక ఎమోషనల్ గా మనుషులకు ఉండే సంబంధాలను దృష్టిలో పెట్టుకొని మరింత ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు.
ఓకే.
ముఖ్యంగా సడన్ గా ఏదన్నా కాళ్ళు, మీరు ఏదో బిజీగా ఉన్నప్పుడు సడన్ గా ఏదో కాళ్ళు వస్తే కనుక ఆ కాళ్ళుని మీరు ఉన్న బిజీ దగ్గర నుంచి ఆ కాళ్ళు ఏంటి అన్నదే ఒక్కసారి ఒక లాజికల్ మైండ్ తో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. సడన్ గా అవతల వ్యక్తి మాట్లాడిన మాటలకి ప్యానిక్ అయిపోయేసి, రియాక్ట్ అయిపోయేసి ఓకే ఓకే అని చెప్పేసి అంటాం, వెంటనే మీరు ఒక గదిలోకి వెళ్ళి మీకు మీరు బంధించేసుకోవటం, వాళ్ళు చెప్పినట్లు వినటం మొదలు పెట్టడం కాకుండా ఎప్పుడైతే బ్రెయిన్ లో అమిగ్డాలా అనే ఒక ఎమోషన్ సెంటర్ కాకుండా లాజికల్ గా ఆలోచించడం మనం మొదలు పెడుతూ ఉంటాం. సో ఆటోమేటిక్ గా వీటిని ఫస్ట్ క్షణంలో అడ్డుకట్ట వేయవచ్చు. మళ్ళీ మళ్ళీ వార్తాపత్రికల్లో ఇలాంటి కారణాలు వస్తూ ఉన్నాయి కాబట్టి సో ఆ నేచర్ ఎలాంటి స్వభావంతో ఇవి ఆపరేట్ చేస్తున్నారో కొద్దిగా మైండ్ లో ఎక్కించుకోగలిగితే కనుక ఇలాంటిది ఏదన్నా మీకు కాల్ వచ్చినప్పుడు ఒక రెండో ఆలోచన లేకుండా ఇది చేయవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఒకవేళ ఇక్కడ రెండో ఆప్షన్స్ అండి. ఒకటి ఏంటంటే వచ్చే నెంబర్ని బ్లాక్ చేయండి, అసలు ఏమాత్రం రెస్పాండ్ కావద్దు. రిపీటెడ్ గా వేరే వేరే నెంబర్ నుంచి వస్తూ ఉంటే కనుక ఆ నెంబర్లన్నీ కూడా బ్లాక్ చేస్తూ ఉండండి. అప్పటికి వాళ్ళు ఏం చేస్తారంటే 2-3 రోజుల పాటు ప్రయత్నించేసి ఓకే ఈ విక్టిమ్ మనకు దొరికే అవకాశం లేదు అని చెప్పేసి అని వేరే విక్టిమ్ని పట్టుకుంటారు తప్పించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడమో, మిమ్మల్ని రిపీటెడ్ గా వారాల తరబడి నెలల తరబడి మీకు కాల్ చేయటం వాళ్ళ ఇంటెన్షన్ కాదు. ఆ మూమెంట్కి 2 రోజుల పాటు మీరు ఓపిక పట్టి వీలైతే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి మళ్ళీ మళ్ళీ కాల్స్ వస్తుంటే మీరు సెకండరీ ఫోన్ ఏదైనా వాడుకున్నా కూడా మూడో రోజు నుంచి మీకు పూర్తిగా రిలీఫ్ అనేది దొరుకుతుంది. అంతే తప్పించి రెస్పాండ్ అయ్యేసి వాళ్ళు చెప్పినట్లు చేస్తే మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని మీరు ఇబ్బంది పెట్టుకున్నట్లు అవుతుంది, డబ్బు నష్టపోతారు, మానసిక క్షోభకు గురవుతారు అని చెప్పేసి అర్థం చేసుకోవాలి.
ఓకే ప్రసాద్ గారు, కొన్ని సందర్భాల్లో అటువైపు నుంచి కాల్ చేస్తూ పోలీస్ డ్రెస్లోనో, పోలీస్ స్టేషన్లో, కోర్టుల నుంచో వీడియో కాల్ మాట్లాడుతున్నట్లు కాల్ వస్తే ప్యానిక్ అవ్వకుండా అసలు ఎలా ఉండాలి? ఇదంతా అసలు ఏంటి సార్?
మనకి వీడియో కాల్ వస్తుందంటే ముందు మనకు ఒక నెంబర్, ఎలాంటి నెంబరో చూడాలి. మనకి రెండు రకాల నెంబర్స్ ఉంటాయి మేడం. ఒకటి రెగ్యులర్ కాల్స్ లేదా ఇంటర్నెట్ కాల్స్, లేక వాటిని మనం VoIP calls అని కూడా అంటాం. ఈ రెండు నెంబర్స్ నుంచి కాల్స్ వస్తున్నప్పుడు మనకు తెలియకుండా అన్నోన్గా ఒక నెంబర్ నుంచి, తెలియని లొకేషన్ నుంచి కానివ్వండి, లేదా ఒక లైక్ ఫర్ ఎగ్జాంపుల్ +92 ఉందనుకోండి, మన దేశానికి సంబంధించినటువంటి నెంబర్ కాదు, లేదా +1 అనుకోండి, మన దేశానికి సంబంధించిన కాదు. ఇలాంటి నెంబర్ నుంచి మనకి ఏదైనా వీడియో కాల్ వస్తుందంటే ఇమీడియట్గా అది మనకు సంబంధించిన కాల్ కాదని దాన్ని ఇగ్నోర్ చేయాలి. ఒకవేళ మనం ఒక కాల్ తీసుకున్నా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఏమడుగుతారంటే, నేను పలానా ఎస్పీనో లేకపోతే నేను పలానా ఆఫీసర్నో వాళ్ళు వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసుకుని మీ మీద ఇలాంటి ఒక కేసు ఉందని, ఒక క్రైమ్ ఉందని వాళ్ళు వాళ్ళు మన మీద క్లెయిమ్ చేస్తారు. చేసినప్పుడు ఏంటంటే ఫస్ట్ మనం ఎలా పొలైట్గా రిప్లై అయ్యాలంటే, ఓకేనండి మీ ఆఫీస్ ఎక్కడో అని కడుక్కోవాలి, మీ ఆఫీస్ ఎక్కడ, మీ హెడ్ క్వార్టర్స్ ఎక్కడ, మీ సుపీరియర్ ఎవరు, తర్వాత మీ లొకేషన్ నేను ఇవ్వండి, నేను పర్సనల్గా వచ్చి నేను మాట్లాడతాను, లేదా మా లాయర్తో వచ్చి నేను వచ్చి మాట్లాడతాను. ఇలాంటివి మనము ఒక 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 కాన్ఫిడెంట్ వేలో వీళ్ళు ఎప్పుడైతే మాట్లాడతారో ఇమీడియట్గా వాళ్ళు అర్థం చేసుకుంటారు, ఓకే వీళ్ళు మనకి సూట్ అయ్యేటువంటి విక్టిమ్స్ కాదనుకుని ఇమీడియట్గా వాళ్ళు ఏమార్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఏంటంటే ముందు మనకి ఎవరైనా సరే ఒక పోలీస్ యూనిఫామ్ డ్రెస్లో ఉండి కానివ్వండి, లేకపోతే ఒక అడ్వకేట్ డ్రెస్లో కానివ్వండి, లేకపోతే ఒక కస్టమ్స్ డ్యూటీలో ఉన్నటువంటి యూనిఫామ్, ఏ యూనిఫామ్ అయినా ఒక పోలీస్ యూనిఫామ్ డ్రెస్ కానివ్వండి, లేదా లా ఎన్ఫోర్స్మెంట్కి సంబంధించినటువంటి ఎన్ని యూనిఫామ్ వేసుకుని వాడు వచ్చి మేము ఇలా మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాము, మీరు వర్చువల్గా మీరు అరెస్ట్ అయ్యారు, మీరు మా కన్సర్న్లోనే వర్క్ చేయాలి, మీరు వర్చువల్గా మా దగ్గరే ఉండాలన్నటువంటి ఎవరు చెప్పినా కూడా మనం కాన్ఫిడెంట్గా చెప్పాల్సింది ఏంటంటే మీరు ఎవరు, ఏ ఆఫీస్ నుంచి పనిచేస్తున్నారు, మీ హెడ్ క్వార్టర్స్ ఎక్కడ, మీకు సంబంధించిన ఏ క్లెయిమ్స్ ఉన్నాయో నాకు ఒకసారి మాకు ఆ రిపోర్ట్ పెట్టండి, నేను వచ్చి మాట్లాడతాను అని మీరు ఇమీడియట్గా కాల్ కట్ చేయొచ్చు. వాళ్ళు ఏమి మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తారు తప్ప వర్చువల్ అరెస్ట్ అయినంత మాత్రాన మనకేమీ ఏమి జరగదు. అది ముందు ప్రతి ఒక్క పౌరులు పర్టికులర్గా ఏంటంటే వీళ్ళు టార్గెట్ చేస్తూ కూడా బిజినెస్ పీపుల్ ఎక్కువ టార్గెట్ చేస్తున్నారు. సో బిజినెస్ పీపుల్ కానివ్వండి, లేదా కొంచెం ఆర్థికంగా ఒక సౌకర్యంగా ఉన్నటువంటి కుటుంబాలనే వాళ్ళు ఎక్కువ టార్గెట్ చేస్తున్నారు. సో ఈ యొక్క డిజిటల్ అరెస్ట్ కానివ్వండి, లేదా ఈ వర్చువల్ అరెస్ట్లో ఎవరైతే పాన్ కార్డ్స్, ఆధార్ కార్డ్స్ ఖచ్చితంగా ఎక్కడో చోట కొంత లీక్ అయ్యే పరిస్థితి ఉంటుంది ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో. ఇవి ఎక్కడో ఎవరొకళ్ళైనా మన నెంబర్ని తీసుకుని మన ఫోన్ నెంబరో లేదా మన ఆధార్ కార్డో లేకపోతే మన పాన్ కార్డు చెప్పి ఈ నెంబర్ మీదే, మీరు ఇలా ఒక క్రైమ్ చేశారు అని ఎవరైనా సరే ఒక యూనిఫామ్ డ్రెస్లో వచ్చి వాళ్ళు మనం థ్రెట్ చేస్తున్నంత మాత్రం మనం భయపడాల్సిన అవసరం లేదు. ఇమీడియట్గా మీ యొక్క ఇన్ఫర్మేషన్ని, వాళ్ళ యొక్క ఐడెంటిటీని మనం తిరిగి క్వశ్చన్ చేయొచ్చు. మనం ఎప్పుడైతే తిరిగి క్వశ్చన్ చేస్తామో ఖచ్చితంగా వాళ్ళ నుంచి మనకి కాల్స్ ఆగిపోయే పరిస్థితి ఉంటుంది మేడం.
Yeah, right sir. Sridhar గారు, డిజిటల్ అరెస్టుల లోతులోకి వెళుతున్నప్పుడు భయపెడుతున్న మరో అంశం ఏంటంటే మ్యూల్ అకౌంట్స్. అసలు ఒక వ్యక్తికి తెలియకుండా ఖాతాల సృష్టి, లావాదేవీలు ఎలా జరుగుతున్నాయి, అసలు ఎలా సాధ్యం, ఇవేం చెప్తున్నాయండి?
ముఖ్యంగా మ్యూల్ అకౌంట్స్ గురించి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చాలా ఆందోళన వ్యక్తం చేస్తుంది. ఎందుకంటే ఒక మనిషికి ఈ రోజు కూడా మనం గమనిస్తే ఈ కేవైసీ అని చెప్పేసి అని, కేవైసీ అని, నో your customer అని చెప్పేసి అని ఒక ప్రొసీజర్ ఉంటుంది. అంటే కస్టమర్ నిజంగా ఉన్నాడా లేకపోతే అది ఫేక్ అకౌంటా? కస్టమర్ నిజంగా ఉంటే కనుక అతనే ఆధార్ కార్డు కానీ అడ్రస్ ప్రూఫ్, మిగతా రిమైనింగ్ డీటెయిల్స్ అంతా కూడా ప్రతి బ్యాంకు తెలుసుకోవాల్సి ఉంటుంది అనేది కేవైసీ నియమం తీసుకొచ్చింది. అయినా కూడా ఇప్పటికీ ఐడెంటిటీ థెఫ్ట్ అనేది జరుగుతుంది. ఐడెంటిటీ థెఫ్ట్ అంటే ఉదాహరణకి మేము కొన్ని కేసెస్ చూస్తున్నాము, ఏ జిరాక్స్ సెంటర్కి వెళ్ళేసి మనం Aadhaar card, PAN card xerox తీయమని చెప్పేసి చెబుతూ ఉంటాం. సహజంగా జిరాక్స్ తీసుకుంటాం. తీసుకున్న తర్వాత అక్కడ కొన్ని దగ్గర వచ్చేటప్పటికి దాదాపు అన్ని దగ్గర కూడా స్టోరేజ్ ఉంటుంది, ఇంటర్నల్ హార్డ్ డిస్క్ ఉండేసి ఒక రోజు మొత్తం మీద 50 మందో 100 మందో జిరాక్స్ తీసుకుని వెళ్తే 50-100 మంది యొక్క ఆధార్ పాన్ కార్డు కాపీ అనేది డిజిటల్ వెర్షన్ అనేది దాంట్లో హార్డ్ డిస్క్ లో సేవ్ అయ్యి ఉంటుంది. సో వీళ్ళు ఏం చేస్తుంటున్నారంటే కొంతమంది సైబర్ నేరస్తులకి కోఆపరేట్ చేస్తూ ఈ డేటా మొత్తాన్ని అమ్ముకుంటున్నారు. సో అమ్ముకున్నప్పుడు ఒక డూప్లికేట్, నేనే ఒక జిరాక్స్ సెంటర్కి వెళ్తే కనుక నా ఆధార్ కార్డు డూప్లికేట్ జిరాక్స్ నాకు ఇచ్చిన తర్వాత ఆ కాపీ వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి దాన్ని యాజ్ it ఈస్గా వచ్చి థర్డ్ పార్టీ సైబర్ నేరస్తుడికి అమ్ముకున్న తర్వాత ఇప్పుడు వీటిని బేస్ చేసుకొని కొన్ని బ్యాంక్ అకౌంట్స్లో డబ్బులకి కక్కుర్తిపడే కొంతమంది స్టాఫ్ని ఆసరాగా చేసుకొని, మేనేజర్లను ఆసరాగా చేసుకొని అక్కడ ఒక ఫేక్ అకౌంట్ క్రియేట్ చేయించడము, నా పేరు, నా ఐడెంటిటీని దొంగిలించేసి నా పేరు మీద ఒక అకౌంట్ క్రియేట్ చేయటము, ఆ అకౌంట్లోకి ఇక రెగ్యులర్గా లావాదేవీలు జరిగేలాగా, ఎలాంటి లావాదేవీలు, ఇప్పుడు మ్యూల్ అకౌంట్ అనేది నా ఐడెంటిటీ థెఫ్ట్ క్రియేట్ చేస్తే ఆ నేరస్తుడు ఏం చేస్తాడంటే మిగతా వాళ్ళని బెదిరించిన డబ్బులన్నీ ఈ ఫేక్ అకౌంట్లోకి వేయిస్తాడు. వేయించేసి టకటక దాన్ని ఐడెంటిఫై చేసే లోపల విత్డ్రా చేసుకోవడం, వేరే అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసేసి విత్డ్రా చేసుకోవడం చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ మధ్యలో ఉన్న మ్యూల్ అకౌంట్ వచ్చేటప్పటికి ఈ నేర స్వభావంలో ఇరుక్కుపోయింది. రేపు ఎప్పుడైనా కానీ పోలీస్ డిపార్ట్మెంట్ ఇన్వెస్టిగేట్ చేసేటప్పుడు అసలు నేరస్తుడు ఐడెంటిటీ బదులు ఎవరైతే అమాయకులు ఉంటారో వాళ్ళ యొక్క ఐడెంటిటీతో క్రియేట్ చేయబడిన వాళ్ళు నేరస్తులుగా భావించబడుతూ ఉంటారు. సో ఇది ఒకటి జరుగుతూ ఉంది. కొంతమంది ఏంటంటే తక్కువ ఆదాయాలు కలిగిన వాళ్ళు కావచ్చు, లేకపోతే ఆ డబ్బు కాసిపడిన వాళ్ళు కావచ్చు, వీళ్ళు ఏం చేస్తున్నారంటే సో మన ఖాళీ అకౌంట్లు ఉన్నాయి, కొంత కమిషన్ మాకు ఇస్తే చాలు అని చెప్పేసి వాళ్ళ అకౌంట్ని అప్పచెబుతూ ఉన్నారు. సో ఈ నేరస్తులు ఏం చేస్తారు, వాళ్ళ అకౌంట్ని ఖాళీ అకౌంట్స్ని ఉపయోగించుకొని ఆ అకౌంట్లోకి డబ్బులు పడేలాగా, ఎవరో బాధితుల డబ్బులంతా కూడా ఈ మధ్యలో ఉండే అకౌంట్లో డబ్బులు పడేలాగా, సో ఆటోమేటిక్గా అకౌంట్ నుంచి వీళ్ళు డబ్బులు మళ్ళీ వేరే వాటికి ట్రాన్స్ఫర్ చేసుకునేలాగా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. సో ఒక బ్యాంక్ అకౌంట్ అనేది నిజంగా వ్యక్తికి సంబంధించిందా, ఐడెంటిటీ థెఫ్ట్ ఎక్కడన్నా జరిగిందా, అలాగే ఆ వ్యక్తి కాంప్రమైజ్ అయ్యేసి నేరస్తులు సహకారం చేస్తున్నాడా, ఈ వ్యవస్థ ఇన్వెస్టిగేట్ చేసే వ్యవస్థ కరెక్ట్గా ఉంటే మ్యూల్ అకౌంట్స్ సమస్య ఉండే అవకాశం లేదు. దీనికి సంబంధించి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, అన్ని నేషనలైజ్డ్ బ్యాంక్స్, ప్రైవేట్ బ్యాంక్స్ ఒక కార్యాచరణ తీసుకొస్తాయని చెప్పేసి మనం ఆశించాలి.
ఓకే ప్రసాద్ గారు, మీరు ఎన్నో కేసుల్లో పోలీసులతో కూడా కలిసి పనిచేశారు. అసలు నిజమైన పోలీస్ దర్యాప్తులు, ఇలాంటి నేరగాళ్ల మోసపూరిత ఉచ్చుల పట్ల ఉన్న తేడాను అసలు ఎలా తెలుసుకోవడం?
మేడం, బేసికల్గా ఏంటంటే మనకి ఈ యొక్క ఎవరైతే సైబర్ నేరస్తులు ఉంటారో, ఇది మనకి ఏ కేసెస్ అయినా కానివ్వండి, వాళ్ళు కొన్ని మోడస్ ఆపరెండిస్ ఫాలో అవుతూ ఉంటారు. మనకి ముందు మనకి వచ్చేటువంటి కొన్ని ప్రైమరీ కొన్ని మెథడ్స్ ఉంటాయి మేడం. అంటే మనకు వచ్చేటువంటి ఎస్ఎంఎస్ని చూడండి, లేకపోతే వాట్సాప్లో మెసేజెస్ కానివ్వండి, లేకపోతే వాళ్ళకు వచ్చేటువంటి కాల్స్ కానివ్వండి, వాళ్ళు మాట్లాడే మాట తీరు కానివ్వండి, వాళ్ళ యొక్క మెసేజ్లో ఉన్నటువంటి భాషా దోషాలు కానివ్వండి, లేకపోతే వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్లో ఖచ్చితంగా సమ్ ఫాల్ట్ అంటూ ఉంటుంది. రెగ్యులర్గా అంటే రియల్ అథారిటీస్ పంపించేటువంటి ఇన్ఫర్మేషన్స్కి, లేదా సైబర్ ఫ్రాడలెంట్ పీపుల్ ఒక ఫ్రాడ్ చేయడానికి లేదా ఒక క్రైమ్ చేయడానికి ఇచ్చేటువంటి ఇన్పుట్ సోర్సెస్లోనే వాళ్ళ మాట తీరులో కానివ్వండి, లేదా వాళ్ళు మాట్లాడే విధానంలో కానివ్వండి, ఖచ్చితంగా వాళ్ళ యొక్క ఫేక్ అనేది కొంతవరకు తెలిసిపోతుంది. వాళ్ళు ప్రాపర్గా ఎవరైతే కాల్ రిసీవ్ చేసుకుంటారో, ఎవరైతే సిటిజన్స్ వాళ్ళు తీసుకుంటున్నారో, వాళ్ళు ముందు వాళ్ళు ఒకవేళ ఫోన్ కాల్ కానివ్వండి, లేదా మెసేజ్ కానివ్వండి, లేదా వాట్సాప్ డే ఇన్ఫో చాట్ కానివ్వండి, ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రాపర్గా అబ్జర్వ్ చేస్తే ఫాంట్ నుంచి, ఫార్మాట్ నుంచి, లేకపోతే the letters నుంచి ప్రతి దాంట్లో కొంత స్పెల్లింగ్ ఎర్రర్స్ కానివ్వండి, లేకపోతే తను మాట్లాడే మాట తీరులో కానివ్వండి, ఖచ్చితంగా కొంత సస్పీషియస్ నేచర్ కనిపిస్తుంది. దాన్ని బట్టి కొంతవరకు మనం మాట్లాడుకోవచ్చు. రెండోది ఏంటంటే వాళ్ళు ఎవరైనా సరే డిపార్ట్మెంట్ వాళ్ళు ఎప్పుడు యాక్చువల్గా ఫిజికల్ ఫోన్ కాల్ ద్వారా కానివ్వండి, వీడియో కాల్ ద్వారా కానివ్వండి, ఎప్పుడు కరస్పాండింగ్ చేయరు. జనరల్గా ఎలా ఉంటుందంటే ముందు ఒకవేళ ఫోన్ కాల్ చేస్తే మనకు స్పెసిఫిక్ ఫోన్ ప్యాటర్న్ ఉంటుంది, 944 ప్యాటర్న్స్ కానివ్వండి, ఇలాంటి కొన్ని ప్యాటర్న్స్ ద్వారా ఆ ప్యాటర్న్ నుంచే వాళ్ళు కాల్ చేస్తూ ఉంటారు. జనరల్గా ఏం చేస్తారంటే వాళ్ళు చెప్తారు, పలానా పోలీస్ స్టేషన్ మీరు రండి, పలానా లొకేషన్ మీరు రండి, మీ మీద ఇలాంటి కంప్లైంట్ లేదా ఎలిగేషన్ ఉందని చెప్తారు తప్ప ఎవ్రీథింగ్ కరస్పాండెన్స్ మొత్తాన్ని మన ఫోన్ కాల్లోనో లేదా స్కైప్ అనేది ఎప్పుడు వాడరు.
ఓకే,
ఇప్పటికీ కూడా స్కైప్ కాల్ ద్వారా మనకి రీసెంట్గా I4C కూడా ఆల్మోస్ట్ ఆల్ 1000 స్కైప్ ఐడీస్ మొత్తాన్ని బ్లాక్ చేసింది, ఈ పర్టికులర్గా ఈ డిజిటల్ అరెస్ట్కి సంబంధించినటువంటి ఐడీస్ మొత్తాన్ని. ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళు ఎవరైతే ఈ యొక్క డిజిటల్ అరెస్ట్ లాంటి కేసెస్లో వాళ్ళు సౌత్ ఏషియన్ నుంచి స్కైప్ ఐడీస్ నుంచి ట్రయల్ చేస్తున్నారు, లేదా +92 అంటే పాకిస్తాన్కి సంబంధించినటువంటి ISP numbers నుంచి వాళ్ళు కాల్ చేస్తున్నారు, లేదా +1 లాంటి VoIP numbers నుంచి కూడా వాళ్ళు కాల్ చేస్తున్నారు. సో ఈ నెంబర్స్ ఎప్పుడు కూడా రెగ్యులర్ పోలీస్ ఆఫీసర్స్ ఎప్పుడు ఇలాంటి నెంబర్స్ వాడరు. స్కైప్ నుంచి అసలు ఎప్పుడు కరస్పాండింగే చేయరు జనరల్గా డిపార్ట్మెంట్ వాళ్ళు ఎప్పుడు.
అంటే మీరు అన్నారు ఇందాక వర్చువల్గా ఒక పోలీస్ స్టేషను ఒక కోర్టు క్రియేట్ చేసి మాట్లాడుతున్నామంటే ఆటోమేటిక్గా ప్యానిక్ అవుతారు కదండి, అది ఎలా ఐడెంటిఫై చేయాలంటారు?
సో ఇలాంటి మేడం, వీళ్ళు ఏం చేస్తారంటే జనరల్గా రెండు పద్ధతులు. ఒక ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఎక్కడో నోయిడాలో ఉన్నాను అనుకోండి, నోయిడా సంబంధించిన ఒక పోలీస్కి సంబంధించిన ఒక ఫ్రంట్ ఫోటోని నేను తీసేసుకుని నేను బ్యాక్ ఎండ్ నేను వర్చువల్గా నేను బ్యాక్ ఎండ్గా నేను పెట్టేసుకుంటాను ఫోటోగ్రాఫ్ని. అది చూడంగానే కొంత ఎన్విరాన్మెంట్ వస్తుంది. అలాగే మనకి కనోత్ ప్యాలెస్ లాంటి ఢిల్లీలో కొన్ని సిపి ప్యాలెస్లో మనకి ఇవి ఎంబ్లిమ్స్ కానివ్వండి, లేకపోతే మన జాతీయ జెండాకి సంబంధించిన దొరుకుతాయి. అవి ఏం చేస్తున్నారంటే వీళ్ళు ప్రాపర్ R&D చేస్తున్నారు మేడం. రెగ్యులర్ సైబర్ ఫ్రాడ్స్ గాను లేక ఈ వర్చువల్ అరెస్ట్ లేదా లేక డిజిటల్ అరెస్ట్లో ఉన్నటువంటి తేడా ఏంటంటే వాళ్ళు ఎవరినైతే టార్గెట్ చేస్తున్నారో వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్తో పాటు మనం ఇందాక మనం వర్ధమాన్కి చెప్పినటువంటి కేసులో వాళ్ళు వర్చువల్ కోర్టు చేశారు, పోలీస్ స్టేషన్ క్రియేట్ చేశారు, ఒక సిబిఐ ఆఫీస్ కూడా క్రియేట్ చేశారు. 3 వర్షన్స్లో 4వ వర్షన్స్లో విక్టిమ్ ఉన్నాడు. ఈ 4 ప్యానల్లో వాళ్ళు ఎలా చేశారంటే కరెక్ట్గా వాళ్ళు ఒక పోలీసు లేక ఎలా వర్క్ చేస్తారు, లేకపోతే ఒక కోర్టు ఎలా ట్రయల్ చేస్తుందో దాని మీద అవగాహన ఉన్నటువంటి ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక పర్టికులర్ ఫైనాన్షియల్ బ్రోకరేజ్ పీపుల్ అర్థం చేసుకున్నారు ఎలా కోర్టు పనిచేస్తుంది, ఎలా ఆఖరికి డిజిటల్ సిగ్నేచర్ను కూడా చూపించారు అతనికి. సో దాంతో అర్థమైపోయింది, ఓకే నేను నిజంగానే అరెస్ట్ అయ్యానేమో అన్న ఒక భ్రాంతి కలిగింది. ఒక కోర్టు వర్చువల్ కోర్టు రూమ్లో కోర్టుకు సంబంధించిన ఒక ఫ్రంట్ కెమెరా ఫోటో తీసి లేక సేమ్ మన జాతీయ జెండాలు బ్యాక్గ్రౌండ్లో పెట్టుకొని వాళ్ళు ఎప్పుడైతే ఒక చంద్రచూడ్గా లేక సిజేఐ లాంటి ఒక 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 మార్ఫింగ్ లాంటి ఫోటోగ్రాఫ్ని పెట్టేసి వాళ్ళు వర్చువల్గా చూపించేదానికి తను నా బిలీవ్ అయిపోయి 7 crores transfer చేశారంటేనే వాళ్ళంత ప్రిసైజ్డ్గా ఎంత పర్ఫెక్ట్గా క్రైమ్ ఎగ్జిక్యూట్ చేస్తున్నారంటే మనం అర్థం చేసుకోవాలి.
Right right
so ఎవరైనా కానివ్వండి, వర్చువల్ క్రైమ్స్ ఒక ఏ పోలీస్ స్టేషన్లో కూడా ఏ కోర్టు జ్యుడిషియరీ కూడా ఫస్ట్ టైంకే అరెస్ట్కి ఏముండదు.
okay
ముందు మనము ఏదైనా మన మీద అలిగేషన్ వచ్చినా కానీ, మన మీద ఏదైనా అఫెన్స్ జనరేట్ అయినా కూడా మనం ఖచ్చితంగా మనం మాట్లాడచ్చు వారితో. మా లాయర్ గారితో వచ్చి మేము మీ కోర్టుకు వస్తాము, లేదా మా లాయర్ గారితో వచ్చి మీ పోలీస్ స్టేషన్కి వస్తాము, మీ హెడ్ క్వార్టర్స్ ఎక్కడ చెప్పండి, మీ సిబిఐ ఆఫీసు, మేము అక్కడికి వచ్చి మేము మీతో మాట్లాడతామని వీళ్ళు చెప్పగలగాలి.
okay
అలా ఆ కాన్ఫిడెంట్ ఎప్పుడైతే ఇవ్వగలుగుతారో ఖచ్చితంగా ఈ కేసెస్ ఆగిపోతాయండి.
Right sir.
వీళ్ళు వర్చువల్గా మన యొక్క కేసుకు సంబంధించిన ఎంబ్లిమ్స్ కానివ్వండి, లేదా జాతీయ జెండాలు చూసి మనం భయపడ్డాము, లేదా యూనిఫామ్ చూసి భయపడ్డామంటే ఈ కేసెస్ని మనం ఆపలేం. పర్టికులర్గా ఇది విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ చదువుకున్న వాళ్ళు, చదువుకున్న వాళ్ళు కాదు. ఇక్కడ ఉన్న పెద్ద తేడా ఏంటంటే చదువుకున్న వాళ్ళు, వెల్ ఎడ్యుకేటెడ్ పీపుల్, అలాగే సోషల్లో రెస్పాన్సిబిలిటీ కలిగినటువంటి వారే. వీరు కొంచెం ఎవరైనా సరే మన డేటా పోయింది, మనము ఖచ్చితంగా నేను ఒక అరెస్ట్ అవుతున్నాను, లేకపోతే నేను మనీ లాండరింగ్లో ఇరుక్కుపోయాను, లేదా డ్రగ్ ట్రాఫికింగ్లో ఇరుక్కుపోయాను అనే పదాలు మీరు వినగానే భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. మనము ఖచ్చితంగా పోలీస్తో కరస్పాండింగ్ చేసి నిజంగా వెరిఫై చేసుకోవచ్చు. There is a verification process ఉంది. అది ఒక్కసారి అప్లై చేసుకోగలిగితే లాజికల్గా ఖచ్చితంగా బయటపడతారండి. ఇది లైక్ ఏ బ్లూ వేల్ గేమ్ అని ఒక 7-8 ఇయర్స్ Back వచ్చింది.
Right sir.
అంటే సైకలాజికల్ గేమ్తో పీపుల్ని డామినేట్ చేసే పద్ధతి ఇదే. దీన్ని ఇక్కడ వాడుతున్నారు, ఈ మెథడే వాడుతున్నారు ఇక్కడ.
Right sir. చర్చలో పాల్గొన్న శ్రీధర్ గారు, ప్రసాద్ గారు ధన్యవాదాలండి. మొత్తానికి సైబర్ నేరగాళ్ళు ఉచ్చులో పడకుండా ఉండాలి అంటే ఏదైనా ఫోన్ కాల్స్ వచ్చినప్పుడు బెదిరిపోకుండా కాన్ఫిడెంట్గా మాట్లాడగలగాలి, వాళ్ళని ప్రశ్నలు అడగగలగాలి. అలా చేస్తేనే మనం ధైర్యంగా ఉంటేనే ఇలాంటి ఫోన్ కాల్స్ నుంచి తప్పించుకోవచ్చు అని చెప్తున్నారు. ఇది నేటి ప్రతిధ్వని. నమస్తే.